Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగముల నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. దానియేలు 2వ గ్రంథము 23వ వచనం. మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు కనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరుచుచున్నాను. ఏలైనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసితివని దానియేలు మరలా చెప్పెను. ప్రియులరా, ఈ చదవబడినటువంటి భాగములో మనము గమనిస్తే ఇక్కడ దానియేలు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని గమనించాలి. చూడండి, మనము ఈ భాగములో అంటున్నాడు దానియేలు, నేను నిన్ను స్తుతించుచు ఘనపరుచుచున్నాను. దానియేలు దేవుని స్తుతించుటలో గల కారణం మొదటిగా ప్రియులారా, ఆయన 20వ వచనం నుంచి 23వ వచనం వరకు మనం గమనిస్తే, చూడండి, 20వ వచనం నుంచి మనం గమనిస్తే దేవుని వాక్య భాగములో ఎట్లనగా దేవుడు జ్ఞానుల బలమును గలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతినందునుగాక. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియజేయును. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది.
ఆయన యొద్ద ఉన్నది కనుక అంటా ఉన్నాడు, నేను నిన్ను స్తుతించుచు ఘనపరుచుచున్నాను. ప్రియులరా, మనము ఈ భాగంలో మనం గమనిస్తే ఈ అధ్యాయంలో దాని 2వ అధ్యాయము 20వ వచనం నుంచి 23వ వచనాన్ని మనం గమనిస్తే దానియేలు స్తోత్ర కీర్తనలతో రెండు ముఖ్య భావాలున్నాయి. దానియేలు దేవుని స్తుతించుటలో స్తోత్ర కీర్తనల్లో రెండు ముఖ్య భావాలున్నాయి. మొదటిది, ఆయన రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నటువంటి గొప్ప దేవుడు. అంటే కాబట్టి దేవుడు ప్రపంచంలోని ప్రతి మరి రాజకీయ వ్యవహారాల మీద సార్వభౌమాధికారిగా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. అందుకనే బైబిల్ గ్రంథంలో ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువై ఉన్నాడు. కాబట్టి అందుకనే ఈ రాజు చేసినటువంటి శాసనానికి దానియేలు భయపడలేదు. కాబట్టి ఆయన ఇక్కడ ప్రాముఖ్యంగా రాజులకు రాజు, ఈ లోక రాజులకు భయపడలేదు ఎక్కడ దానియేలు. కాబట్టి మనం కూడా దేవుని స్తుతించేవారిగా ఉండాలి. మన దేవుడు రాజులకు రాజు అయి ఉన్నాడు కనుక, ప్రభువులకు ప్రభు అయి ఉన్న దేవుడు కనుక, ఆయన సర్వాధికారం కలిగి ఉన్నటువంటి దేవుడు కనుక ఆయనను, అందుకని దానియేలు అంటున్నాడు, నేను నిన్ను స్తుతించుచు ఘనపరుచుచున్నాను. కాబట్టి రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసితివి కనుక రాజుకు భయపడకుండా రాజు శాసనాన్ని కూడా ధిక్కరించగలిగినటువంటి దానియేలు. కారణం ఏంటంటే ఆయన సర్వాధికారము కలిగినటువంటి రాజులకు రాజు, రాజులను నియమించేది ఆయన, అవసరమైతే తీసివేసేది ఆయనే కనుక ఆ సత్యాన్ని దానియేలు గ్రహించి దానియేలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఇది మొదటి విషయం ప్రియులారా. రెండవదిగా మనం చూస్తే చూడండి, ఆయన మరుగు మాటలను, మర్మములను, జ్ఞానుల్ని సైతం కూడా ముప్పు తిప్పలు పెట్టినటువంటి రాజు యొక్క సంగతి సహితము బాహాటముగా తెలియజేసేవాడే మన దేవుడు. అందుకనే ఏమంటున్నాడంటే ఆయన మర్మముల మరుగు మాటలను, అంటే దానియేలుకు అనేకమైన మర్మములను మరి తెలియజేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, మనం కూడా ఆ గొప్ప దేవుని యొక్క సత్యాన్ని మనం కూడా గ్రహించి ఆ గొప్ప దేవుని దానియేలు ఏదే రీతిగా స్తుతిస్తున్నాడో మనం కూడా అట్టి అనుభవం కలిగి ఉండాలి. దేవుడు చేసే గొప్ప కార్యాలను బట్టి దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరిచి మహిమపరచాలి. అందుకనే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచేదను. దానియేలు దేవుని ఘనపరిచాడు. దానియేలును ప్రధానమంత్రి స్థానంలోనికి తీసుకువెళ్ళాడు. ప్రియులారా, ఆ విధంగా మనం కూడా దేవుని కొరకు, దేవుని ఘనపరిచే విషయంలో మనము ఏమాత్రం కూడా సందేహించకూడదు. ఇది దానియేలులో చూసి మనం కూడా నేర్చుకొని ఆ మహా గొప్ప దేవుని మహిమపరచాలి. రెండవదిగా మరుగు మాటలను, మర్మములను, జ్ఞానుల సహితం కూడా మరి ముప్పు తిప్పలు పెట్టినటువంటి దానియేలు అనేకమైన సార్లు ఏం చేశారంటే ప్రియులారా, జ్ఞానులను పిలిపించాడు, వారి వల్ల కాలేదు. అనేకులను పిలిపించాడు, వారి వల్ల కాలేదు. కానీ దానియేలు మరి జరగబోయే విషయాలన్నిటిని కూడా చెప్పినటువంటి దానియేలుగా ఉన్నాడు. అదే అందుకనే మరుగు మర్మములను బయలుపరచగలిగినటువంటి శక్తి సామర్థ్యము కలిగినవాడు. అందుకని యోహాను ప్రకటన గ్రంథములో ఆయన భూత వర్తమానములను, భవిష్యత్తు వర్తమానములను అన్నీ కూడా ఎరిగి ఉన్నటువంటి గొప్ప దేవుడు. ప్రియులారా, 2:27 వచనంలో మనం గమనిస్తే, అన్యుడైన ఏ శోధెగాడు ఈ మర్మమును విప్పలేడని దానియేలు రూఢిగా చెప్పాడు. పైగా దీన్ని వెల్లడి చేయగలిగాడు దేవుడు మాత్రమేనని కూడా చెప్పాడు. జ్యోతిష్కులైనను చెప్పలేనటువంటి గొప్ప సంగతులు, గొప్ప మర్మములను దానియేలుకు దేవుడు బయలుపరిచిన వాడుగా ఉన్నాడు. కనుకనే దానియేలు అంటున్నాడు 2:23లో, నేను నిన్ను స్తుతించుచు ఘనపరుచుచున్నాను, ఏలైనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసితివి. కనుక దేవుడు మర్మములను తెలియజేసేవాడు, ఆయన మనకు మరుగు చేసేవాడు కాదు. కాబట్టి ఆ మోషేకు మరి ఏది కూడా చెప్పకుండా ఉండలేదు.
కాబట్టి అలాగే ఇక్కడ కూడా దానియేలుకు ఆయనే సమస్తమును తెలియజేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నీకు కూడా, మనకు కూడా ఆయన సమస్తమును తెలియజేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిని కలిగి ఉండి దేవుని యొక్క ఘనత, దేవుని యొక్క మహిమను మనం ఆరాధించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా ఉండాలి. అందుకనే దానియేలు ఆ విధంగా దేవుణ్ణి స్తుతించగలుగుతున్నాడు. కనుక మన దేవుని యొక్క గొప్ప విషయాలను మరి దేవుడు మనకు దానియేలు ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి మనం కూడా ఏ విషయంలో దానియేలుకు వచ్చిన పరిస్థితులు మనకు వచ్చి ఉన్నప్పుడు మనం కూడా దేవుని కొరకు నిలవబడి, దేవుని కొరకు మనం కూడా నిలవబడినప్పుడు దేవుడు ఆ దానియేలు చేసినటువంటి దేవుడు మన పట్ల కూడా గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. మన దేవుడు ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. కనుక మనం భయపడక ధైర్యం కలిగి నిబ్బరముతో ముందుకు సాగిపోయే వారంగా ఉండాలి. ఈనాడు మన ఎదుట కూడా అనేకమైన నూతన చట్టాలు రావచ్చు. అయినా కూడా భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే ఈ యుగ సంబంధమైన మనకు బుద్ధి కలుగుట కొరకై పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు మన పితరులైనటువంటి వారు చేసినటువంటి జీవితాల్లో గొప్ప కార్యాలను గ్రంథస్థం చేసి ఉంచాడు. కనుక దిగులు పడక, భయపడక ఇలాంటి చట్టాలు, ఇలాంటి అనేకమైనటువంటి శాసనాలు చేసినప్పటికీ ఆనాడు దానియేలు భయపడలేదు. దానియేలు అనేకమైన మరి సింహబోన్లు వేస్తామన్నారు, అయినా భయపడలేదు. కాబట్టి మనం కూడా దేవునికి భయపడి మన ఆత్మను దేహమును చంపేవారికి భయపడకుండా మన దేహమును ఆత్మను నరకములో వేయువానికే భయపడేవారంగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ధైర్యంతో ఈ యాత్రా జీవితంలో ముందుకు సాగిపోవుటకు దేవుడు మనలను బలపరిచి భద్రపరిచి విశ్వాస యాత్ర జీవితంలో దానియేలు వలె, మరి స్టెపెన్ వలె, మరి మోషే వలె ముందుకి సాగిపోవున్నట్లు దేవుడు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము లేఖన భాగాల ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చినటువంటి నీ మాటల కొరకై స్తోత్రాలు. అనేకమైన నూతన చట్టాలు చేసినప్పటికీ దానియేలు భయపడక రాజులకు రాజై ఉన్న దేవుణ్ణి నేను నిన్ను స్తుతించుచున్నాను అని చెప్పినట్లు మా యాత్ర జీవితంలో కూడా అలాంటి పరిస్థితులు మాకు వచ్చినప్పటికీ మేము ధైర్యంగా ముందుకు సాగిపోనట్లు దానియేలు వలె షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె ముందుకు సాగిపోనట్లు సహాయపడము, కృప చూపించము, కనికరించము. ప్రార్థించమని కోరినటువంటి ప్రియ సహోదరి సహోదరులందరికీ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. వారి అవసరతల అక్కర్లు యేసుక్రీస్తు నామములో తీరుస్తురండి. ఆర్థిక పరిస్థితుల నుంచి విడిపించండి, అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపించండి. ప్రస్తుత కాలములో ఉన్నటువంటి అయా అనేకమైన వ్యాధి బాధలతో బాధపడుతున్నటువంటి వారందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షించబడిన వారిని ఆత్మీయంగా బలపరచండి. రక్షించబడి దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలను దానియేలు వలె దేవుని కొరకు నిలవబడే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుకుంటూ, చదువుకునే బిడ్డలకు సహాయం చేయండి. ఎగ్జామ్ రాస్తున్నటువంటి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రార్థించమని కోరిన ప్రతి ఒక్కరి ప్రార్థన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము. సహాయం చేసి మీరే మహిమ పొందుతురమ్మని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.